The Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం కీర్తనలు 132:15 వచనం, నేను నిండారులుగా దీవించెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నేను నిండారులుగా దీవించెదను. సో ఈ మాటలు దావీదు మహారాజుతో దేవుడు సెలవిచ్చినటువంటి మాటలు అన్నమాట. సో మనం 132వ కీర్తనలో చదివినట్లయితే దావీదుతో దేవుడు ఏం వాగ్దానం చేస్తూ వచ్చారో ఆ వాగ్దానాలు నెరవేర్చినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో మనకి దావీదు తన యొక్క జీవితాన్ని గురించి మనం ఆలోచిస్తే తనకు కలిగిన ఆ బాధలన్నింటిలో కూడా దేవుడు తనను జ్ఞాపకం చేసుకున్నట్లుగా, సో తనతో ప్రమాణపూర్వకంగా మాట ఇచ్చి దేవుడు నెరవేర్చినట్లుగా, సో తన జీవితంలో తన కుమారులను ఆ రాజ్యం మీద నేను నియమిస్తానని దేవుడు సెలవిచ్చాడు. సో ఆ విధంగా తన జీవితంలో జరిగించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. నేను వారికి బోధించు నా శాసనమును వారు అనుసరించిన యెడల వారి కుమారులు కూడా నీ సింహాసనం మీద నిత్యము కూర్చుందురని యెహోవా సత్య ప్రమాణం దావీదుతో చేశాను. ఆయన మాట తప్పని వాడు. సో మాట తప్పని దేవుని దావీదు కలిగి ఉంటూ వచ్చాడు కాబట్టి దేవుని యొక్క వాగ్దానాలు తన జీవితంలో నెరవేర్చబడినట్లుగా మనం వాక్యంలో చదవగలం. ఉదయకాలం దేవుడు మనల్ని నిండారులుగా దీవించాలనంటే మనం కూడా సో దేవుని యొక్క మాటలు మనం అనుసరిస్తూ వచ్చినప్పుడు ఆయన మాట తప్పని దేవుడు అని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో, సో దేవుడు గొప్పవాడు, ఆయన మాట ఇస్తే నెరవేర్చేటువంటి దేవుడు, ఆయన పెదవులు గుండా బయలువెళ్ళిన మాటను మార్చినటువంటి దేవుడు అని మనం ఎప్పుడైతే ఆ సత్యవంతుడైన దేవుని యందు విశ్వాసం ఉంచుతామో, నమ్మిక కలిగి జీవిస్తామో, మన జీవితంలో దేవుడు మనకిచ్చిన మాటలు నెరవేర్చేవారుగా ఉంటారు. సో దావీదు నమ్మాడు దేవుని యొక్క మాటలు. సో దేవుడు తనను ఆశీర్వదించినట్లుగా మన వాక్యంలో చదవగలం. రూతు గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం మనం చదివితే, నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు. సో ఈ మాటలు బోయజు రూతుతో ఈ మాటలు అన్నట్లుగా మనం వాక్యంలో చదవగలం. కారణం ఆ మాట, సో బోయజ్ ఆ మాట అనడానికి కారణం ఏంటంటే మునుపటి సత్ప్రవర్ధన కంటే వెనుకటి సత్ప్రవర్ధన మరి ఎక్కువైనది. సో అంటే తన జీవితంలో తను కలిగి ఉన్న ఆ ప్రవర్ధనను బట్టి, సో నయోమి తనకి ఏదైతే ఆజ్ఞాపిస్తూ వచ్చిందో రూత్ ఆ ప్రకారము బోయజ్ దగ్గర తను చేయగలుగుతూ వచ్చింది. మన జీవితంలో కూడా మనం సత్ప్రవర్ధన గలవారమై సో దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు మనం గైకొంటూ ఆ విధానంలో మనం ఉంటూ వచ్చినప్పుడు దేవుడు మన జీవితంలో మనల్ని ఆశీర్వదించేవారుగా ఉంటారు. సో రూతుతో ఆ బోయజ్ ఆ మాట సెలవిస్తూ వచ్చాడు. సో ఆ విధంగానే తను ఆశీర్వదింపబడినట్లుగా మన రూతు గ్రంథంలో చదవగలం. సో తను ఆశీర్వదించబడ్డమే కాదు, దేవుని యొక్క వంశావళిలో కూడా చేర్చబడుతూ వచ్చింది. అంటే మాట వినే తత్వము మనలో ఉండాలి. చాలా సందర్భాల్లో దేవుని మాట కంటే సో మనము వేరే వేరే వాటికి ఎక్కువ విలువ ఇచ్చేవారంగా ఉంటాము. దేవుని యొక్క మాట మనం విననప్పుడు దేవుడు మన జీవితంలో మనల్ని నిండారులుగా ఆశీర్వదించలేడు. అంతేకాకుండా సో నువ్వు దీవెన నొందిన దానవని దేవుడు మనకి వాగ్దానాలు కూడా చేయలేరు. సో మన ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 13వ వచనంలో చదివితే, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును అని మన వాక్యంలో చదువుతాం. సో మనము దేవుడు మనల్ని అభివృద్ధి చేయాలి, మనల్ని ప్రేమించాలి, ఆశీర్వదించాలంటే సో అదే అధ్యాయంలో మనము 12వ వచనం చదివితే దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తూ ఉంది. మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకునే యెడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృపచూపును. సో మనం అదే అధ్యాయంలో చదివితే 9వ వచనంలో కూడా నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలు అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును 1000 తరముల వరకు కృపచూపువాడును నమ్మదగిన దేవుడనియు. అంటే మనం ఎప్పుడైతే దేవుని యందు అలాగ విశ్వసిస్తామో సో దేవుడు మన జీవితాల ద్వారా అలాంటి గొప్ప కార్యాలు చేయగలరు. దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, అభివృద్ధి చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, మనల్ని దీవించేవారుగా ఉంటారు. సో మనం అధ్యాయంలో చదివితే చాలా విషయాలు అక్కడ రాయబడుతూ వచ్చాయి. సో ఒకవేళ మనం దేవుని మాట వినని పక్షాన చాలా సందర్భాల్లో సో నా జీవితంలో ఎప్పుడు మనకి ఆశీర్వాదం కలుగుతుంది, ఎప్పుడు దేవుడు నిండారులుగా ఆశీర్వదిస్తాడని చాలాసార్లు మనకు మనమే క్వశ్చన్ మార్క్ వేసుకుంటూ ఉంటాం. సో మన జీవితంలో మనం ఆశీర్వదింపబడకపోవటానికి గల కారణం ఏంటంటే దేవుని యొక్క మాట వినకపోవడం. సో దావీదు దేవుడు చెప్పినట్లుగా తను చేయగలుగుతూ వచ్చాడు. సో దేవుడు కూడా తన జీవితంలో మాట తప్పని దేవుడుగా తను అంటే రుజువుపరుచుకుంటూ వచ్చాడు. ఉదయకాలం దావీదు కలిగి ఉన్న దేవుణ్ణి మనం కలిగి ఉంటూ వచ్చాం. సో రూతుతో బోయజ్ అంటూ వచ్చాడు ఆ మాట, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానం. సో తన జీవితంలో తన అత్త అయిన నయోమి ఏదైతే చెప్తూ వచ్చిందో ఆ అడుగుజాడల్లో తను నడుస్తూ వచ్చింది. పరమ బోయజ్ ఉదయకాలం దేవుడు మనతో సెలవిస్తూ ఉన్నాడు. సో మనం కూడా దేవుని ద్వారా దీవెన నొందిన వాళ్ళం కావాలంటే సో దేవుని యొక్క మాట మనం వినాలి, దేవుని యొక్క మాట మనం నమ్మాలి. ఆయన సత్యమైన దేవుడు, ఆయన వాగ్దానాన్ని ఇస్తే నెరవేర్చేటువంటి దేవుడు. మన పితరులు అలా నమ్ముతూ వచ్చారు కదా. మనం అబ్రహాం గురించి చదువుతాం, ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలం పొందిన వ్యక్తిగా మనము వాక్యంలో చదవగలం. సో ఉదయకాలం దేవుడు మనకు కూడా ఎన్నో వాగ్దానాలు చేసిండొచ్చు. ఆ వాగ్దానాల మీద మనకు నమ్మకం లేనప్పుడు మన జీవితంలో నిండారులుగా మనము దీవించబడలేం. ఉదయకాలం దేవుడు మరలా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, నేను నిండారులుగా దీవించేది నేను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఉదయకాలం సో నాకు ఆశీర్వాదం లేదని, నేను నా జీవితంలో నేను దీవెన పొందలేనటువంటి వ్యక్తిగా నేనున్నానని నువ్వు బాధపడుతున్నావేమో, దేవుని మాట విను. ఆ ప్రకారం నువ్వు చేయగలిగినట్లయితే దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. దేవుని మాట విననప్పుడు మన జీవితంలో ఈ యొక్క ఆశీర్వాదాన్ని మనము చూడలేం. సో మనల్ని ప్రేమించేటువంటి దేవుడు, మనల్ని అభివృద్ధి చేసేటువంటి దేవుడు, మనల్ని దీవించేటువంటి దేవుని మనం కలిగి ఉన్నామని మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో సో దేవుడు మనల్ని ఖచ్చితంగా నిండారులుగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. దేవుడు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందుకు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్యా, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. నేను నిండారులుగా దీవించెదను అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. నేను నిండారులుగా దీవించదనన్న వాగ్దానం వారి పక్షాన ప్రభువా మీరు నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.